హాయ్ ఎవ్రీవన్, ఇదైతే నేను ఆల్మోస్ట్ 1 మంత్ అయిపోయిందండి ఈ వీడియోలు అప్లోడ్ చేద్దామని కూడా నేను స్టాప్ చేసేసాను.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా నాకు షాపింగ్ చేయడం అంటే చాలా ఇష్టము. అదేంటో తెలీదు కానీ షాపింగ్ మాల్స్కి మాత్రం వెళ్ళాలి, షాపింగ్ చేయాలి అని ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ మనకు అవసరమైనటివే కొంటాం కానీ అనవసరమైనవి ఎప్పుడు కొన్ను. అది కూడా రేట్లు చూసి మరీ తీసుకుంటూ ఉంటాను. మనం ఏది తీసుకున్నా చీప్ అండ్ బెస్ట్గా ఉండాలి, కానీ కొంచెం కాస్ట్లీగా ఉండాలి అన్నట్టుగా తీసుకుంటాను నేను. అట్లాగా ఇంకా మా బాబు అయితే ఈ టాయ్స్ బాగున్నాయి, అవి బాగున్నాయి, మా పాప అయితే ఇట్రా అట్రా ఈ టాయ్స్ చూడు ఈ టాయ్స్ చూడు అని చెప్పి చెప్తూనే ఉంది. కానీ మేము టాయ్స్ అయితే ఏం కూడా తీసుకోలేదు. అసలు గ్రౌండ్ ఫ్లోర్ నుంచి పెట్టాల్సిన వీడియో నేను సెకండ్ ఫ్లోర్కి వచ్చి పెడుతున్నాను. మా చెల్లి చూడండి బెడ్షీట్లు చూపిస్తుంది.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
అయితే మా టోటల్ ఫ్యామిలీ మొత్తం వెళ్ళామండి. ఇదంతా బెడ్షీట్ సెక్షన్ అనమాట. టాయ్స్, బెడ్షీట్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా మేము మా సోఫా మీదకి బెడ్షీట్స్ చూద్దామని చూస్తూ ఉన్నాము. ఇంకా మా చెల్లి అయితే ప్యాంట్లు అవి ఇవి తీసుకుంది, నైట్ డ్రెస్సులు తీసుకుంది. ఇంకా మా అమ్మ ఇంకా ఎయిర్ ఉంది కదండి, అది చూసాము. కొంచెం కాస్ట్ తక్కువే ఉంది కానీ అది కూడా 3000 ఉంది. ఇంకా ఇదంతా ఎలక్ట్రికల్స్ ఐటమ్స్. నేను ఏ మాల్కి వెళ్ళానో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ మాల్ వచ్చి కావలిలోనే ఉంది. అది కూడా కొంచెం తక్కువ బడ్జెట్ అనుకున్నాము. వాళ్ళు డిమార్ట్ ప్రైజ్ మామూలు వాళ్ళ ప్రైజెస్ అన్నీ కలిపి పెట్టారు. కానీ కావలిలో డిమార్ట్ ఉందో లేదో మాకు కామెంట్ చేయండి. ఇంక ఇలా వన్ బై వన్ అయితే చూసుకుంటూ పిల్లోస్ అయితే 100 రూపీస్ ఉన్నాయి. ఏదో అనుకుంటాంలే కొందామని వెళ్తాం కానీ అక్కడ బడ్జెట్ తడిచి మోపుడైపోతుందండి. అది మాత్రం కంపల్సరీ. అయితే మనం కావాల్సిన ఐటమ్సే తీసుకొని వచ్చేయాలి బయటికి. ఎక్కువసేపు ఉన్నామంటే మనకి బడ్జెట్ ఇంకొంచెం మనం అనుకున్న బడ్జెట్కి మనం తీసుకునే వాటికి ఎక్కువ ఉంటుంది. మ్యాట్స్ కూడా తక్కువే ఉన్నాయి కానీ మాకెందుకో అవి అంత నచ్చలేదు. ఇంకా నేను ఇంకొక ఫ్లోర్కి వెళ్దాం రాండి అంటే వాళ్ళ కింద అన్నీ చూస్తూ ఉన్నారు. ఇంక ఇలా అదే మన స్టీల్ సామాన్ కొట్టుకొచ్చేసాం అనమాట. స్టీల్ సామాన్లు అన్నీ ఉంటాయి ఇక్కడ, వాటర్ బాటిల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. వచ్చిన పాపానికి ఏమంటే మా కూతురు ఈ బాటిల్ కొనుమా, ఈ బాక్స్ కొనుమా, ఇది కొనుమా, అది కొనుమా అంటా ఉంటుంది.
ఇంకా చెప్పాలంటే నాకు కూడా చూసిన ఐటెం వల్ల కావాలనిపిస్తుంది. అదేందో ఎన్ని స్టీల్ సామాన్లు ఉన్నా అంట అలా కొత్తది కనిపిస్తే కొత్తదే కావాలనిపిస్తుంది అంటల్లా అట్లా అనమాట. ఈ స్నాక్స్ ఐటెం మాత్రం ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి ఉండరు. ఇంకా ఆల్మోస్ట్ స్నాక్స్ ఐటెం కాడికి వచ్చినప్పుడు వీడియో తీస్తుంటే ఒక ఆమె వచ్చి వీడియో తీయకూడదు అనింది. ఇంకా అయినా కూడా నేను అప్పటికే వీడియో అంతా తీసేసాను కదా, ఇంకేమవుద్దులే అని చెప్పి తీస్తూ ఉన్నాను. లిక్విడ్స్ కూడా కొంచెం కాస్టే, ఏమంటే అక్కడికి ఇక్కడికి బయటికి మాల్స్కి కొంచెం ఒక 10 రూపాయలు 20 రూపాయలు తేడా ఉంటుందండి, అంతకు మించి ఏముండదు నాకు తెలిసి. అంతేకానీ అయితే ఆల్మోస్ట్ మనం హోల్సేల్స్ కొట్టుకెళ్ళి అడిగితే వాడే ఇంకా కొంచెం తక్కువకి ఇచ్చేస్తాడు మనకి. ఇంక ఇలా కొన్ని ఐటమ్స్ బెటరే అనిపించింది. కానీ మాకు ఇంకా పప్పులు అయితే మరీ ఘోరం పైన పెట్టేశారు. ఎక్కడైనా పప్పులన్నీ కింద ఉంటాయి, ఇక్కడ పైన ఉన్నాయి. ఇంకా ఎవరైనా గ్రోసరీస్ కింద పెడితే చాలామంది గ్రోసరీస్ గబాన్ తీసుకుంటారు. ఇంకా పైకి వచ్చి గ్రోసరీస్ తీసుకోవాలంటే కష్టమే కదా. ఇంకా ప్రతి ఒక్క ఐటెం ఇది పైన ఫ్లోర్ అండి. ఇంకా అదే లాస్ట్, ఇదే స్నాక్స్ ఫ్లోరు, గ్రోసరీస్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. ప్రతి ఒక్క ఐటము నేను చెప్పాను కదా మేడం వీడియో తీయకూడదు అని చెప్పి చెప్పారు అని చెప్పి, అది ఇక్కడే. ఇంకా ప్రతి ఒక్కటి కొంచెం కాస్ట్గా ఉంది. అయినా నేను వీడియో తీద్దామని తీశాను, అంతేకాని నాకంత ఇది ఇంట్రెస్ట్గా ఏమనిపించలేదు. మాల్లో నాకు ఎక్కువ ఫేవరెట్ మైన మాల్ అయితే డీమార్టే అని చెప్తాను. ఆల్మోస్ట్ ఎంజీబీ మాల్కి వెళ్ళినా కూడా మనం ఇలా ట్రిప్పులాగా వేసేసే వస్తూ ఉంటాము. ఇంకా డీమార్ట్ అంటారా, అక్కడ మనకు కొంచెం బాగుంటుంది, వెదర్ కూడా చాలా బాగుంది కదా. డీమార్ట్ అంటే చీప్ అండ్ బెస్ట్ మాల్ అనే చెప్పచ్చు. ఇంకా మా చెల్లి మొత్తం ఒక రౌండ్ వేస్తా తిరుగుతూ ఉంది. ఇంకా ఇలా మా షాపింగ్ అయితే అయిపోయిందండి. ఎక్కడ పట్టినా బకెట్లు, ప్లాస్టిక్ ఐటమ్ మాత్రం చాలా ఉన్నాయి. యూజ్ చేయొద్దు అంటారు, మనం ప్లాస్టిక్ మాత్రం యూజ్ చేస్తూనే ఉంటారు. ఈ వీడియోని ఇంతటితో స్టాప్ చేస్తున్నాను.
ఒక్క పూట ఉండలేకపోయాను, లేక వందేళ్ళెట్టా గడపాలిక.